దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు నాకు జ్ఞాపకం చేసినటువంటి మాటతో మరి ముందుకు వచ్చానండి. చూడండి, ఒకరోజు ఒక సహోదరి నాతో మాట్లాడుతూ చెప్తా ఉన్నారండి. తన భర్త తనతో మాట్లాడుతూ అంటున్నారంట, నువ్వు పనికి మారిన దానవని, నువ్వు మరి దేనికి పనికి రాని దానవని, నీవు దేనికి కూడా నువ్వు ఉపయోగపడేదానివి కాదని, నువ్వు యూస్లెస్ అని చెప్తూ ఉన్నారంటండి. అప్పుడు ఆ సహోదరి ఆ బాధను తట్టుకోలేక మరి ఆ సహోదరి నాతో మాట్లాడుతూ చెప్తా ఉంది, అక్క మరి నా భర్త ఎప్పుడు నన్ను పనికి రాని దానివి అంటున్నాడు, నేను దేనికి పనికి రాని అంటున్నాడు. మరి ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడినప్పుడు నాకు చాలా చాలా కృంగిపోతున్నాను అక్క, నేనేం చెయ్యాలి అన్నటువంటి మాటతో మరి నాతో మాట్లాడుతూ ఉందండి. నిజమే, చాలాసార్లు లోకంలో ఉన్నటువంటి వారందరూ కూడా మనతో ఈ విధంగానే మాట్లాడుతుండొచ్చు. నువ్వు ఒక పనికి మాలిన వాడవు, లేకపోతే నువ్వు ఒక పనికి రాని దానవు అని అని ఉండొచ్చు. కానీ దేవుడు ఏమంటాడు తెలుసా? ఆమె నాతో మాట్లాడినప్పుడు నేను ఒక మాట చెప్పానండి. యూజ్లెస్ అంటున్నాడు నా భర్త అన్నప్పుడు నేను అన్నాను, నీ భర్త నిన్ను యూజ్లెస్ అంటుండొచ్చు, కానీ దేవుడు ఏమంటాడు తెలుసా? You are useful అని చెప్తున్నాడండి. హల్లెలూయా. నేను అదే మాట ఆమెతో అన్నాను, నీ భర్త నేను యూస్లెస్ అంటే దేవుడు నిన్ను యూస్ఫుల్ అంటున్నాడమ్మా. మరి ఆ విషయంలో నువ్వెందుకు చింతిస్తున్నావు, ఎందుకు బాధపడుతున్నావు అని చెప్పి ఆమెకు కొన్ని ఓదార్పు మాటలు మాట్లాడి ఉన్నానండి. చూడండి, కొంతమంది భార్యలు కూడా భర్తలను అంటూ ఉంటారు, నువ్వు వేస్ట్, దేనికి పనికిరావు, నీ అంత వేస్ట్ ఎవరు లేరు అని చాలామంది అలాంటి మాటలు మాట్లాడుతూ ఉండొచ్చు. కానీ దేవుడు తెలుసా, అట్లాంటి వారి కొరకు ఒక మాట నాతో పలికి ఉన్నారండి. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చూడండి. జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. చూడండి, మరి ఆ సహోదరి యొక్క భర్త అంటున్నాడు, నువ్వు వెర్రిదాన్వి అంటున్నాడు. చూడండి, తన భర్త అనడమే కాకుండా తన వాళ్ళందరూ, తన భర్తకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఆమెతో మాట్లాడుతూ నువ్వు వెర్రిదానవు అని చెప్పి మాట్లాడి ఉన్నారంట. ఆ మాట ఆమె పలుకుతూ చాలా దుఃఖిస్తూ ఏడుస్తున్నటువంటి ఆ సందర్భంలో నేను వా ఆమెతో ఈ మాటను, ఈ వచనాన్ని ఆమెకు చూపించి ఉన్నాను. చూడండి, ఈ వింటున్న మీరు కూడా ఇలాంటి పరిస్థితులు ఉంటూ వింటుంటే ఈ మాటలు మీ కొరకు కూడా అండి. చూడండి, మరి వెర్రిదాన్ని అని వెర్రి వాళ్ళనంట దేవుడు ఏర్పాటు చేసుకున్నాడంట అండి.
కావచ్చండి, అందరు చూసి నువ్వు వెర్రిదానివి, నువ్వు వెర్రివాడు అని ఉంటే దేవుడంట ఆయన నిన్ను ఏర్పాటు చేసుకున్నా అంటున్నాడండి. చూడండి ఏమంటున్నా, బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు బలహీనుల వారిని అంట దేవుడు ఏర్పాటు చేసుకున్నాడంటండి. వాళ్ళందరూ మాటలతో బలహీనపరిచి ఉండొచ్చు, నువ్వు పనికి రాని దానవు, లేకపోతే నువ్వు పనికి రాని వాడవు, నువ్వెంతటి వాడవు, నువ్వు అసలు యూస్లెస్ ఫెలోవి నువ్వు అని అంటుంటే దేవుడు ఏమంటుంటే తెలుసా అండి, నువ్వు బలహీనరాలివి అని అని ఉండొచ్చు, నువ్వు బల బలహీనుడు అని అంటుంటే దేవుడు ఏమంటుండే తెలుసా, అట్లాంటి వాళ్ళని అంటే దేవుడు ఏర్పాటు చేసుకుంటాడంటండి. హల్లెలూయా. నువ్వు బలహీనరాలువని, నువ్వు బలహీనుడు అని కృంగిపోవాల్సిన అవసరం లేదు. దేవుడు ఏమంటుండే తెలుసా, ఒకవేళ నువ్వు బలహీనులుగా ఉంటే దేవుడు నిన్ను బలపరుస్తాడంట. చూడండి, పౌలు గారు కూడా అంటాడు, నేను బలహీనుడు అన్నప్పుడే నేను బలవంతుడని అనుకుంటాను, ఎందుకంటే క్రీస్తు నన్ను బలపరుస్తాడు అన్నటువంటి మాట పౌలు గారు కూడా మాట్లాడుతున్నాడండి. నిజంగా నువ్వు బలహీనరాలుగా బలహీనంగా ఉంటే దేవుడు ఏం చేస్తుంటే తెలుసా, నిన్ను బలపరిచే దేవుడు అండి. హల్లెలూయా. చూడండి ఇంకేమంటున్నాడంటే, ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకంలో నీచునైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. చూడండి, ఆ సహోదరిని కూడా మరి అదే విధంగా మరి నీచమైన స్థితిలో తృణీకరించారండి అందరూ. భర్త తృణీకరించాడండి, మరి అక్కడ తన భర్తకు సంబంధించిన వాళ్ళందరూ తృణీకరించినప్పటికీ కూడా దేవుడు ఆమెను ఏర్పాటు చేసుకున్నాడు అన్నటువంటి విషయాన్ని మరి నేను ఆమెతో మాట్లాడి ఉన్నానండి. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి అందరు నీచంగా నిన్ను చూసి ఉండొచ్చు, అందరు నిన్ను చూసి నువ్వు నువ్వు మరి సిగ్గుపడు, నిన్ను తృణీకరించదాని దానివని, నువ్వు తృణీకరించబడ్డ దానిగా ఉండొచ్చు, అందరూ నిన్ను నీచంగా చూస్తుండొచ్చు, కానీ దేవుడు నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో చూస్తూ ఉన్నాడండి. ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాలనుకుంటుండండి, ఒక ఉన్నతమైన దిశలో నిన్ను నిలబెట్టాలనుకుంటున్నాండి. ఒక లోకంలో ఉన్నటువంటి వారు నిన్ను మరి సూటిపోటి మాటలు మాట్లాడుతూ నేను బలహీనపరిచే మాటలు మాట్లాడినప్పుడు వారి మాటలకు నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు, కృషించిపోవాల్సిన అవసరం లేదు. కానీ దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో నిలబట్టడానికి ఆయన ఇష్టపడుతున్నాడండి. హల్లెలూయా. చూడండి, మరి ముప్పై వచనానికి వస్తే, మరి అయితే ఆయన మూలంగా మీరు క్రీస్తునందు ఉన్నారు. చూడండి, మనము ఆయన మూలంగా క్రీస్తునందు ఉన్నామంటండి. హల్లెలూయా. చూడండి, అయితే ఆయన మూలంగా మనం క్రీస్తునందు ఉన్నామంట. మనం భర్త యందు ఉన్నామని లేదు, భార్య యందు ఉన్నామని లేదు, తల్లిదండ్రుల యందు ఉన్నామని లేదు, కానీ దేవుడు ఏమంటుండు తెలుసా, మనం క్రీస్తునందు ఉన్నామంటండి. హల్లెలూయా. ఎవ్వరి యందున్నా పరలోకం చేరలేమండి. మరి ఎవ్వరు యందు, తల్లిదండ్రుల యందు, బిడ్డల యందు, భర్త యందు, భార్య యందు ఉన్నా మనం పరలోక పరలోక రాజ్యం చేరలేం. కానీ దేవుని యందు ఉంటే, యేసు నందు ఉంటే మనము పరలోకం చేరేటటువంటి ఆ కృప మనకిస్తాడండి. మరి ఈరోజు నువ్వు కృంగిపోతున్నావా, కృషించిపోతున్నావా? అందరు బలహీనపరిచే మాటలు మాట్లాడుతున్నారా? నీ భర్త నిన్ను తృణీకరించాడా? నీ భార్య నిన్ను తృణీకరించిందా? నీ బిడ్డలు, నీ తల్లిదండ్రులు నిన్ను తృణీకరించారా? కానీ దేవుడు ఏమంటుంది తెలుసా, నేను నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నా అంటుండు, నేను నిన్ను ఎన్నుకున్నా అంటుండు, నాకు నువ్వు కావాలి అంటున్నాడు, నీవు నా యందు ఉన్నావని చెప్తా ఉన్నాడు. కాబట్టి మనము మనని మనం మార్చుకొని మరి ఎవరో మనల్ని ఏదో ఒకటి అంటున్నారని మనం బాధపడుతూ కృంగిపోతూ మనం దేవునికి దూరమై బ్రతకాల్సిన అవసరం లేదు. కానీ మనం ఎప్పుడైతే మనం తృణీకరించినప్పుడు దేవుడు మనని దేవుడు మనని తృణీకరించకుండా దేవుడు మనని హద్దుకుంటున్నాడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకొని దేవుడి మాటలు దీవించి నడిపించునుగాక. ఆమేన్. వందనాలండి.